ఏమండి, ఇప్పుడు సీజన్ కదా, కొంచెం అందరికీ కోల్డ్లు కాఫ్లు అవి ఎక్కువ వస్తున్నాయండి ఇంట్లో అందరికీను. అందుకని నేను ఇవాళ రసం చేసుకోవడం చెప్తున్నానండి. ఇలా తిని చూడండి, తప్పకుండా బాగా సెట్ అవుద్ది, నోటికి బాగుంటుంది. నేను ఏం చేశానంటే ఒక స్పూన్ ధనియాలండి, ఒక స్పూన్ కాదు 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. అలాగే చిన్న అల్లం ముక్క అండి, ఒక చిన్న ఉల్లిపాయ ముక్క, అంటే పావు చెక్క కట్ చేశాను, పావు చెక్క వేసాను. అలాగే 2 వెల్లుల్లి రేకలు, చెప్పాను కదండి, ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే అల్లము, చిన్న అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి రేకలు, ఒక చిన్న ఉల్లిపాయ అండి, అలాగే 2 ఎండుమిరపకాయలు, 2 పెప్పర్ గింజలండి. చూసారు కదండి, 4-5 పెప్పర్ గింజలు. అలాగే కొంచెం పసుపు కొమ్ము ఉంటే, పచ్చి పసుపు కొమ్ము ఉంటే పచ్చి పసుపు కొమ్ము వేసుకుందామండి, లేదంటే పసుపు వేసుకుందాము. సో ఇదిగోండి, పచ్చి పసుపు ఉంటుంది కదా, అది నీట్గా క్లీన్ చేసుకుని అలా డైరెక్ట్గా వేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకుందాము. ఇందులోనే మనం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నీట్గా కడిగి ఉంచుకున్నాము కొంచెం చింతపండు, కొంచెం పులుపుకి కొంచెం చింతపండు పీసు కూడానండి, పిక్కలు లేకుండా చూసుకోవాలి. చూసుకుని కొంచెం నీట్గా కడుక్కున్నాం కదా, ఈ చింతపండు కూడా పులుపుకి మనకు కావాలి కదండి, అందుకని చింతపండు కూడా ఇందులో మిక్సీలో వేసేద్దాము. వేసి ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందామండి. చూసారు కదండి, రసం చిక్కదనానికి ఒక స్పూను రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుని మనం ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ అండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ వేసేసుకుందాము. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి, మన ఇష్టం అది, లేదంటే ఇలాగే మిక్సీ వేసుకోవచ్చు పొడి కింద. ఓకేనండి. చూసారు కదండి, ఇలా చక్క ముక్క అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం మనం, ఎందుకంటే మనం తడిది చింతపండు వేసాం కదండి, కడిగిన చింతపండు, అందుకని ఇలా అయింది. మనము చింతపండు కనుక డ్రైది వేసుకుని ఉంటే కనుక, లేకపోతే చింతపండు జ్యూస్ మనం తర్వాత పిసుకుని ఉన్నా సరే మనకు పొడపొడలాడుతూ వచ్చేస్తుంది, తొందరగా అయిపోయేది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము మనం. చూసారు కదండి, నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది మెత్తగా పేస్ట్ చేసుకుందాము. చూసారు కదండి, మనకి ఇలా అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకుందాము. ఆ గిన్నెలో కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్ పెట్టుకున్నానండి. ఇందులో మనము కొంచెం ఆవాలు, జీలకర్ర పోపు వేసుకుందాము. చూసారు కదండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండి. జీలకర్ర ఆల్రెడీ మనం పేస్ట్లో వేసాం కనుక ఇందులో వేయకపోయినా పర్వాలేదు, ఆవాలు మినపప్పు వేసుకున్నా చాలు. బట్ నేను కొంచెం ఫ్లేవర్ బాగా ఎక్కువ దీనిగా ఉంటుందని చెప్పి వేసాను. ఈ లోపల మనకు పేస్ట్ కూడా రెడీ అయిపోయింది కదండి. ఒక గ్లాసు నీళ్ళు రెడీ చేసుకుని ఉంచుకుందాము.
చూసారు కదండి, మనకు పోపు వేగిపోతుంది. లోపల మనం ఇందులో కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు మన స్పైస్ని బట్టి వేసుకోవచ్చండి. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయ ఇందులో వేసాం కనుక అవసరం ఉండదు ఇంకా. సో ఈ పేస్ట్ ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. చూసారు కదండి, పోపులో ఇది ఒక్కసారి వేగనివ్వాలి. హెల్త్కి చాలా మంచిదండి. యాక్చువల్గా కోల్డ్కి, కాఫ్లకి, యాక్చువల్గా పెద్ద పెద్ద క్యాన్సర్ పేషెంట్స్కి వాళ్ళకి కూడా, ఎందుకంటే ఇందులో ఉన్నవన్నీ మనకి పసుపు ఇదినే కనుక చాలా బాగా పనిచేస్తుంది. నోటికి టేస్ట్గా కూడా ఉంటుందండి పాపం అందరికీను. చూసారు కదా, కొంచెం వేపు వేగింది. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. సింపుల్ అయిపోతుందండి మనకి. చూసారు కదండి, ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కొంచెం రైస్ ఫ్లోర్ యాడ్ చేసాం కనుక యాక్చువల్గా అది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకు పలుచగానే రసం ఇష్టమా అంటే మనము అది కూడా యాడ్ చేయక్కర్లేదండి. సో చూసారు కదా, కొంచెంసేపటికి ఇది బాయిల్ అయింది అనుకోండి, మంచి గుమగుమలాడిపోతూ రసం రెడీ అయిపోతుంది. సూప్ కింద కూడా తాగొచ్చండి ఇది. యాక్చువల్గా చాలా హెల్త్కి చాలా మంచిది. మనం వేసినవన్నీ పసుపు కొమ్ము, అల్లం కొమ్ము, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర అన్నీ హెల్త్కి చాలా మంచివైనవేనండి. కరివేపాకు, పెప్పర్ వేసాము, ఎండుమిరపకాయ వేసాము, చింతపండు వేసాము. చూసారు కదా, ఇంకా అందులో ఏమీ వేయలేదు మనము. ఇప్పుడు మనకి సాల్ట్ అది సరిపోయిందా లేదో చూసుకుని, కొంచెం తీపి ఇష్టమైన వాళ్ళు కొంచెం చిన్న షుగర్ యాడ్ చేసుకోవచ్చండి, బెల్లంగా. నేను ఇష్టం లేని వాళ్ళు లేదు మాకు పుల్లగానే కావాలి అనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు. సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకుని మనము ఇది బాయిల్ అయినిస్తే అయిపోయినట్టేనండి ఆల్మోస్ట్. ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఇది కొంచెం ఉప్పు సరిపోలేదు అందుకని ఉప్పు వేసానండి. అలాగే చిన్న తీపి కూడా వేస్తాను, చిన్న పులుపు ఎరగడానికి, మరీ ఎక్కువ వేయను నేను. చూసారు కదండి, చిన్న తీపి అంతే, చిన్న పులుపు విరగడానికి అని చెప్పి వేస్తాను. ఇది బాగా కలుపుకోవాలండి. ఇది బాగా ఉడకనిస్తే కరెక్ట్గా ఒక 5 to 10 minutes ఉడకనిచ్చామనుకోండి సరిపోతుంది. ఉప్పు అవి సరిపోయలేదో ఒకసారి చూసుకోవాలండి. ఎమ్మీగా రెడీ అయిపోయిందండి రసము. పక్కన మనకి ఏమైనా ఫ్రై ఏమైనా చేసుకుంటే సరిపోతుంది, లేకపోతే వడియాలు అవి ఏమైనా వేయించుకుంటే తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది చక్కగా ఉడికితే కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదా, మనకి కరెక్ట్గా సూప్ తాగినట్టు కూడా ఉంటుంది ఫీలింగు.
ట్రై చేయడం మాత్రం మర్చిపోద్దండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for watching. చూసారు కదండి ఎలా మరిగిపోయిందో, ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. చూసారు కదా, శుభ్రంగా ఇలా తాగొచ్చు, రైస్లో కూడా బాగుంటుంది, లేదంటే సూప్లా తాగొచ్చు. మొత్తం.